Welcome to Star9 News.
Nellore జిల్లా విడవలూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు జయహో బీసీ బహుజన సమర శంఖం ఐక్యవేదిక జరిగింది. ఈ కార్యక్రమంలో బీసీలంటే బ్యాక్ డోర్ కాదు, బ్యాక్ బోన్ అని అన్నారు. మన రాష్ట్రంలో బీసీలో 60% ఓటింగ్ ఉందని వేమిరెడ్డి అర్జున్ రెడ్డి మాట్లాడుతూ తెలిపారు. బీసీలకు వైసీపీ ప్రభుత్వంలో ఎటువంటి పథకాలు అందలేదన్నారు. అదేవిధంగా బీసీల హక్కుల కోసం పోరాడినటువంటి వ్యక్తి ఎన్టీఆర్ అని, గత ప్రభుత్వంలో బీసీలకు ఎటువంటి పథకాలు అందలేదు. అదేవిధంగా మత్స్యకారులు అటువంటి వలలు గాని బోట్లు గాని అందలేదని, మనకు బీసీలకు ఇవన్నీ పథకాలు రావాలంటే రేపు జరగబోయే ఎన్నికల్లో టీడీపీ ఉమ్మడి కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని, నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని మరియు నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. చెముకుల చైతన్య, చెముకుల శ్రీనివాసులు, చెమట వెంకయ్య, బీసీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నాయకుడు మన ఎన్టీఆర్ గారు. గత ప్రభుత్వంలో మీకు అందరికి తెలుసు, ఇంచుమించు 1,50,000 కోట్లు బీసీ సంక్షేమంకి ఖర్చు పెట్టారు. అలాగే బీసీ కార్పొరేషన్ ద్వారా సబ్సిడీ రుణాలు అందించున్నారు. ఆదరణ పథకం ద్వారా కులవృత్తులకి ఎంతో సహాయం చేస్తున్నారు. ఇదే కాకుండా ఇంచుమించు 1500 బీసీ మెరిట్ స్టూడెంట్స్కి గత ప్రభుత్వంలో ఎన్టీఆర్ ఫారిన్ ఎడ్యుకేషన్ స్కీమ్లో చదువుకి ఖర్చు పెట్టున్నారు. బీసీ సబ్ ప్లాన్లో కూడా ప్రత్యేక నిధులు అందించి బీసీలకి ఎంతో సహాయం చేస్తున్నారు గత ప్రభుత్వంలో chandrababu naidu గారు. ఈ ప్రభుత్వంలో ఇవన్నీ కార్పొరేషన్స్ పెట్టున్నారు కానీ దానికి నిధులు అందించలేదు.